రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని కర్నూలు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు పార్లమెంటు టీడీపీ అభ్యర్థిగా రెండో దఫా నామినేషన్ దాఖలు చేశారు. కలెక్టరేట్లోని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ సృజన 2-3 సెట్ల నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి పార్లమెంటు స్థానంతో పాటు 7 అసెంబ్లీ స్థానాలను భారీ మెజార్టీతో గెలవబోతున్నామని తెలిపారు. రాక్షస పాలన సాగిస్తున్న జగన్కు మరో అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని రావణ కాష్ట చేస్తాడని ఆరోపించారు. జగన్ ప్రభుత్వాన్ని గద్దె దింపాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ప్రతిసారి 130 సార్లు బటన్ నొక్కాను అని చెబుతున్న జగన్కు ఎన్నికల్లో అందరూ ఒక్కసారి సైకిల్ బటన్ నొక్కి జగన్ని ఇంటికి పంపాలన్నారు. సొంత కుటుంబాన్ని పాలించలేని జగన్కు రాష్ట్రాన్ని పాలించే అర్హత లేదని ఆరోపించారు. సొంత చెల్లెలు తన అన్నకు ఓటు వేయొద్దని ప్రచారం చేస్తుండడం జగన్ అరాచక పాలనకు నిదర్శనమని విమర్శించారు. ఇక కర్నూలు పార్లమెంట్ పరిధిలోని ఎంపీతో పాటు 7 ఎమ్మెల్యే స్థానాలను గెలిపిస్తే అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని నాగరాజు తెలిపారు. అంతకుముందు జిల్లా టీడీపీ కార్యాలయం నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు నిర్వహించిన భారీ ర్యాలీ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు Tikkareddy, MLC BT Naidu, Kurnool Pattikonda TDP assembly అభ్యర్థులు టీజీ భరత్, కేఈ శ్యామ్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. G Vijay Kumar, staff reporter, Kurnool.
ఏ కన్ను రమేష్ అన్న సార్ అన్న. అన్న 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 స్లో స్లో.
2014 ఎలక్షన్లలో వాస్తవంగా 2014 ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఒక వేదిక మీదకి వచ్చి ఎలక్షన్లకు పోయి గణనీయమైన మెజార్టీ సాధించి పరిపాలనలో భాగంగా ఇంత అభివృద్ధి చేసుకుని ఒక అమరావతిని పెట్టాం. తర్వాత ఈ రాక్షస పరిపాలన చూసిన తర్వాత వాళ్ళ ముగ్గురు లీడర్స్ ఐక్యతతో వచ్చి మళ్ళీ ఆ దేవదేవుని సాక్షిగా ఒక నేను చెప్తాను లీడర్స్ వస్తారు, వాళ్ళు ముగ్గురు అంత ఏకదాటి మీదకి వచ్చినప్పుడు మీరంతా ఇక్కడ ఉండే గాసిప్స్ని మాత్రం సృష్టించదండి. ఎందుకంటే ఎక్కడెక్కడ అటువంటివి లేవు. ఎందుకంటే ఎక్కడికక్కడ సమావేశాలు. నిన్న మన కర్నూలు పరిస్థితి చెప్తాను. నిన్ననే మౌర్యంలో బీజేపీ వాళ్ళు బ్రహ్మాండమైన మీటింగ్, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో అనుసంధానంతో పెద్ద మీటింగ్, జనసేన వాళ్ళతో కూడా జరిగినాయి. అంటే ఎక్కడ లేదని మీరు ఇక్కడ చెట్ల కింద కూర్చొని రోడ్ల మీద కూర్చొని మీకు అనుసంధానం లేదు అన్నంత మాత్రం
ఉంది, జిల్లాలో లేదు. మీరు ఎలా సమన్వయం చేసుకోవచ్చు అది చెప్పండి.
మా జిల్లా పరిస్థితి చెప్తున్నా, మా జిల్లా పరిస్థితి నేను రాష్ట్రం గురించి చెప్పట్లే.
రాష్ట్రం గురించి వద్దులే, జిల్లా గురించి చెప్పండి.
మన జిల్లాలో నిన్న మౌర్యంలో జరిగిన సంఘటన మీకు ఎగ్జాంపుల్ అంటున్నా. బీజేపీ వాళ్ళతో భారీ సమావేశం టీజీ వెంకటేష్ గారు అధ్యక్షత వహించి బీజేపీ శ్రేణులంతా తెలుగుదేశం పార్టీతో సమానంతో భారీ మీటింగ్. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఆ అపోహలు పెట్టుకోదండి, పబ్లిక్లో కూడా లేవు అటువంటివి. అందులో భాగంగా మేము బీజేపీకి ఒక తెలుగుదేశం పార్టీ టికెట్ అక్కడ ఆదోని కేటాయించింది కదా, మాకు అటువంటి పొరపచ్చాలు లేవని చెప్పేసే కదా ఆదోనిలో టికెట్ కూడా బీజేపీ వాళ్ళకి ఇచ్చాం. అంతా సమన్వయంతో జిల్లా అంతా బ్రహ్మాండం, దాంట్లో ఎటువంటి డౌట్ విషయానికి వస్తే విద్యార్థుల విషయానికి మెగా డిఎస్సీ అన్నాడు, డిఎస్సీ లేదు. పోనీ చదువుకుంటున్నటువంటి విద్యార్థుల కాలేజీలో వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వక వాళ్ళ సర్టిఫికేట్ తెచ్చుకోవాలని దుస్థితి. చదువుకున్న వాళ్ళకు వాళ్ళ సర్టిఫికేట్ తెచ్చుకోలేక ఫీజు రియంబర్స్మెంట్ లేక దుస్థితి. పోనీ లాస్ట్ మొన్న వన్ మంత్ బ్యాక్ ఏమైంది, ఆరోగ్యశ్రీ బిల్లు చెల్లించట్లేదని చెప్పేసి హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ పడకేసింది. ఆరోగ్యశ్రీని ఆయన కళ అవే కదా, రాజశేఖరుడు మా నాయన ఇవి చేశాడని చెప్పి అంటున్నాను. ఆయన కనిపెట్టింది ఏం లేదాడ, ఆరోగ్యశ్రీని పడగబెట్టేసి ఫీజు రియంబర్స్మెంట్ అట్లా చేసి. కాబట్టి ఆయన పరిపాలనలో ఫెయిల్యూర్, రైతుల విషయంలో కానీ అన్ని విషయాల్లో అన్నింటిలో అన్ని రంగాల్లో ఫెయిల్యూర్. ఆయన ఒక వ్యవస్థ కాదు, సర్వం వ్యవస్థలన్నింటినీ నాశనం చేసినటువంటి వ్యక్తి ఆయన. దయచేసి ఆయన పరిపాలనకు అర్హుడు కాదు. ప్రజలారా మీరు విఘ్నులై నేను మీకు రెండు చేతులెత్తి మీకు పాదాభివందనం చేసి చెప్తున్నా, ఈ జిల్లాను ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి మీరు అప్పచెప్పండి. ఈ జిల్లా స్థితిగతులు ఎట్లుంటాయో ఒకసారి చూడండి. మన కోస్తాతో మన కోనసీమతో పోటీ పడే విధంగా ఈ వలసలు 2,50,000 జనాభా ప్రతి సంవత్సరం మన కర్నూలు జిల్లా నుంచి, కర్నూలు పార్లమెంట్ నుంచి పోతా ఉన్నారు. ఒక్కసారి మీరంతా మనం ఏదో టౌన్లో ఉన్నాం నేను ఆలోచించద్దండి. అట్లా 2,50,000 మంది వలస వెళ్ళిపోతున్నారు. వలస లాగంటే మనకు సాగునీరు మస్ట్ అండ్ should రావాలా, ప్రతి ఇంటికి కుళాయి నీరు రావాలా. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో భాగంగా ఒక గొప్ప మాట చెప్పారు మనకు, మన జిల్లాకు ఒక వరం అది. ఆ వరాన్ని సాధించుకుంటే తెలుగుదేశం పార్టీ రావాలా. సార్ ఏమన్నా అంటే ఒక టెంట్లో గద్దరాల సమీపంలో వెంకటాపురం గ్రామంలో ఒక టెంట్ కింద ఉండి చెప్పారు, ఒక మిషన్ రాయలసీమ అనే పథకం తీసుకొని రావాల్సిందే ఈ కర్నూలు పార్లమెంట్కి, ఏది ఏమైనా కూడా ప్రతి ఎకరా సాగునీరు అందించాల్సిందే అని ఆయన పలు వేదికల మీద కూడా రాజమండ్రికి పోయినా వైజాగ్ పోయినా కర్నూలు పార్లమెంట్ ఆయన మదిలో తలుస్తూ ఉన్నారు. ఈ జిల్లాను మార్చాల్సిందని ఆయన కంకణబద్దులై ఉన్నారు. కాబట్టి ఒక్కసారి మనం గంపగుత్తగా 7 అసెంబ్లీలను ఒక లోక్సభ స్థానాన్ని భారీ మెజార్టీతో మనం అంతా ఇచ్చామంటే మన జిల్లా స్వరూపం మరో కోస్తాతో కోనసీమతో పోటీ పడుతుందని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, దయచేసి మీరంతా విఘ్నులై ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి అసెంబ్లీ అభ్యర్థులకైతేనేమి లోక్సభకు అయినా నాకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మా యొక్క నమస్కారాలు. ఈ దినం తెలుగుదేశం పార్టీ తరపున కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బస్తిపాటి నాగరాజ్ పంచలింగాల గారిని ఇప్పుడే అధికారికంగా తెలుగుదేశం పార్టీ తరపున నామినేషన్ దాఖలు చేశాం. ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. కర్నూలు సంబంధించినటువంటి పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆలూరు మొదలుకొని కర్నూలు వరకు 7 నియోజకవర్గాలంతా కూడా బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలో బీద వాళ్ళు అందరూ కూడా 90% ఉన్నారు. ఈ ప్రాంతం అంతా కూడా మీ అందరికీ తెలుసు, కరువుతో విలయతాండం చేస్తున్నటువంటి పరిస్థితి. తాగడానికి నీళ్లు లేవు. ఆలూరు ప్రాంతం అయితే కరువుతో పాటు వలసలు కూడా ఎక్కువ ఉన్నాయి. పక్కనున్నటువంటి ఆదోని సెకండ్ బాంబేగా చెప్పుడుతున్నటువంటి ఆదోని కూడా ఈరోజు ఇండస్ట్రీస్ లేవు. మంత్రాలయం, ఎమ్మిగనూరు, అదేవిధంగా కోడుమూరు, ఈ పరివాహక తుంగభద్ర పరివాహక ప్రాంతం అంతా కూడా తాగడానికి నీళ్ళు లేవు, సాగునీరు లేవు. ఇవన్నీ కూడా ఇబ్బందులు పడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ 5 సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఈ పశ్చిమ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేశాడో మీ అందరికీ తెలుసు. మరి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆలూరులో వేదవతి ప్రాజెక్టు గారు శంకుస్థాపన చేశాం. కొడుమూరులో గుండ్రేవుల ప్రాజెక్టు శంకుస్థాపన చేశాం. అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించి ఆ పరివాహక ప్రాంతం అంతా కూడా గురు రాఘవేంద్ర కాలువ, పులికనుమ ఇవన్నీ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సాగునీటి ఇచ్చాం, తాగునీరు ఇచ్చాం. తుంగభద్ర ఎల్ఎల్సి వస్పేట్లో అక్కడ రిలీజ్ అయితే మొత్తం ఈ చెరువులన్నీ కూడా నింపేసి తాగడానికి నీళ్లు అందించినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ముఖ్యంగా కర్నూలు ఏప్రిల్, నాకు తెలిసి మే కల్లా కర్నూలు అంతా కూడా తాగునీరు సమస్య వచ్చే పరిస్థితి. దీనికి కారణం ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి. ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో గాజులు తిన్న ప్రాజెక్టు, అక్కడ ఎల్ఎల్సి నీళ్లు నిడుదల అయిన వెంటనే గాజులు తిన్న ప్రాజెక్టు పూర్తి చేసి కర్నూలు దాహార్తి తీర్చేవాడు, ఎండాకాలం కూడా ఇబ్బంది పడకుండా చేసే పరిస్థితి. ఈ ముఖ్యమంత్రి సాగునీరు లేకుండా చేశాడు, తాగునీరు లేకుండా చేశాడు. కాబట్టి ప్రజలందరికీ మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సామాన్యుడు ఎంపీటీసీగా ఉన్నటువంటి వ్యక్తికి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక ఎంపీ పదవి ఇచ్చి ఆత్మ గౌరవాన్ని పెంచింది. మరి మీవాడు, మీ అందరి వాడు అయినటువంటి బస్తిపాటి నాగరాజ్ పంచలింగాలకు సంబంధించిన నాయకుడిని మీరు అత్యధిక మెజారిటీతో మీ ఓటనే వజ్రాయుధంతో మీరందరూ ఆశీర్వదిస్తే, ఘన విజయం సాధిస్తే ఆయన ద్వారా మేమంతా తెలుగుదేశం పార్టీ తరఫున ఏదైతే సాగునీరు లేదో, తాగునీరు లేవో, సెకండ్ బాంబేగా పిలువబడుతున్నటువంటి ఆదోని ఇండస్ట్రీస్ లేవో ఇండస్ట్రీస్ తీస్తాం, నిరుద్యోగులకు ఉపాధి కలిగిస్తాం, రైతులకు అందరూ కూడా అన్ని రకాలుగా బాగుండే విధంగా చేస్తాం. ముఖ్యంగా నేను చెప్పినట్లు బడుగు బలహీన వర్గాలందరూ కూడా మీ అందరూ ఆశాజ్యోతిగా పార్లమెంట్లో బస్తిపాటి నాగరాజు మీ గళాన్ని, మీ సమస్యల్ని మీకోసం పోరాడతాడు. దయవుంచి మీరందరూ కూడా మే నెల 13వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బస్తిపాటి నాగరాజు, పంచలింగాలకు సంబంధించిన నాగరాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించమని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.